కాంతి కిరణమా, calvary tejam.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు ప్రభు నామమున నా వందనములు. ప్రియమైన దేవుని బిడ్డరా, కొద్ది సమయము దేవుని వాక్యమును శ్రద్ధ కలిగి వినుటకు మన హృదయములను సిద్ధపరచుకుందాం. ఈ సమయములో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోయే అంశము, వర్తమానము, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. లేఖనాల్లో నుంచి మనము ఒక మాటని చదువుకుందాం. ఒకటో పేతురుకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనంలోని మాటని చదువుకుందాం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు వాక్యం చెప్తుంది, మనం అనేక విషయాల గురించి చింతపడుతూ ఉన్నాం, దిగులు పడుతున్నాం, భయపడుతున్నాం, కలవరపడుతున్నాం. నా ప్రభు ఏమంటున్నాడంటే, మీరెందుకు చింతపడుతున్నారు, మీరెందుకు భయపడుతున్నారు, మీరెందుకు దిగులు పడుతున్నారు, మీరెందుకు కలవరపడుతున్నారు? ఇదిగో నేను మీ గురించి చింతించుచున్నాను, నేను మీ విషయమై నేను చింతించుచున్నాను. కాబట్టి మీరు చింతించొద్దు, మీరు బాధపడొద్దు, మీరు భయపడొద్దు. నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మిమ్మల్ని చూసుకుంటాను, నేను మీకు కృప చూపిస్తానని ప్రభు అంటున్నాడు. నిజంగా ఎంత గొప్ప మాట దేవుని బిడ్డారా. ఎవరంటారు ఇలా మనల గురించి? మనం బాధపడుతుంటే చూస్తూ వెళ్ళేవాళ్ళు, మనం కష్టాలు పడుతుంటే అలాగే ఉండాలనుకునేవారు. ఇలాగా ప్రభు మనకు ఒక మాట చెప్తున్నాడు, ఇదిగో మీరు చింతించవద్దు, మీరు భయపడవద్దు, మీరు బాధపడవద్దు, నేను మీతో ఉన్నాను, మీకు తోడుగా ఉన్నాను. మీ చింత యావత్తు భారం నా మీద వేయండి, అది ఏ పరిస్థితి అయినా నేను విడిపిస్తానని ప్రభు చెప్తున్నాడు. అయితే మనము నమ్మాలి దేవుని బిడ్డారా, విశ్వసించాలి. మనం నమ్మకుండా విశ్వసించకుండా దేవుని యొక్క కార్యమును చూడలేం. అందుకనే నీవు విశ్వసించిన ఎడల, ప్రభువాక్యం చెప్తుంది, నువ్వు నమ్మిన ఎడల నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని. కాబట్టి ప్రభు ఏమంటున్నాడంటే, మీరు ఇంతవరకు దేని గురించి బాధపడ్డారో, భయపడ్డారో, దిగులు పడ్డారో, చింతపడ్డారో, ఇక నుంచి మీరు అవన్నీ విడిచిపెట్టండి. నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మీతో ఉన్నాను, నేను మీకు సహాయం చేస్తాను, నేను మీకు కృప చూపిస్తానని ప్రభు చెప్తున్నాడు. నిజమే, కొంతమంది చరిత్ర మనం బైబిల్లో చూసినప్పుడు, చదివినప్పుడు వారి పట్ల దేవుడు ఇటు మహా గొప్ప కార్యములు జరిగించినాడు. వారు చింతించినప్పుడు, బాధపడ్డప్పుడు, దిగులు పడ్డప్పుడు, కృంగిపోయినప్పుడు నా ప్రభు వారికి సమాధానమిచ్చి, నెమ్మదిచ్చి మేలు చేసినాడు.
ఒక స్త్రీ బైబిల్ గ్రంథములో దేవుని బిడ్డరా పన్నెండు సంవత్సరములుగా ఒక అనారోగ్యముతో బాధపడుతుంది. ఆమె చెప్పలేని బాధతో బాధపడుతుంది. పన్నెండు సంవత్సరాలుగా ఆమె అనారోగ్యంతో ఆ బాధతో కృంగిపోతుంది, ఎవరికి చెప్పుకోలేకపోతుంది, ఆ బాధకు పరిష్కారం దొరకట్లేదు. ఎంతో ఖర్చు పెట్టి ఉండొచ్చు, ఎన్నోసార్లు ఏడ్చి ఉండొచ్చు, ఎన్నోసార్లు బాధపడి ఉండొచ్చు, అయినప్పటికీ ఆమెకు పరిష్కారం దొరకలేదు. చాలామంది జీవితాల్లో ఇటువంటి సమస్యలతో ఉన్నవారు ఉన్నారు. ఎప్పుడు వారు ఆ బాధలు అనుభవిస్తూనే ఉంటారు, శ్రమ పడుతూనే ఉంటారు, కృంగిపోతూనే ఉంటారు. ఆ అనారోగ్యానికి వారికి స్వస్థత కలగక, లేకుంటే ఆ పరిస్థితులకు విడుదల దొరక్క బాధపడేవారు, కృంగిపోయేవారు, కన్నీళ్లు కార్చేవారు ఎంతోమంది ఉంటారు. ఈమె పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆమె వేదన పడుతుంది, బాధపడుతుంది. ఆ బాధకు నివారణ అయితే ఆమెకి దొరకలేదు. ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు. దేవుని బిడ్డరా, ఒక స్త్రీ పన్నెండు సంవత్సరాలు అనారోగ్యంతో బాధపడుతుందంటే నిజంగా ఎంత వేదన, ఎంత శోధన, ఎంత బాధ. ఆ పరిస్థితుల్లో ఒకసారి యేసు ప్రభుల వారు ఆ ప్రాంతాన్ని వెళుతూ ఉన్నాడు. యేసు ప్రభుల వారు ఆ ప్రాంతాన్ని వెళుతూ ఉన్నప్పుడు ఆమెకు ఎవరో చెప్పినారు. యేసు ప్రభుల వారి గురించి ఆమె విన్నది. యేసు ప్రభుల వారు స్వస్థపరిచే దేవుడట, అద్భుతాలు చేసే దేవుడంట, ఆశ్చర్యాలు చేసే దేవుడంట, ఏ రోగముతో ఉన్నా, ఏ బాధలో ఉన్నా ఆయన విడుదలనిస్తాడు అని. అయితే దేవుని బిడ్డరా, వినుట ద్వారా మనకేం కలుగుతుందంటే విశ్వాసం కలుగుతుంది. అందుకే దేవుని మందిరానికి వెళ్ళి మనం వాక్యం వినాలి, దేవుని కూడికలకు వెళ్ళి మనం వాక్యం వినాలి. ఆ వాక్యము ద్వారా మనకు విశ్వాసం కలుగుతుంది. విశ్వాసము ద్వారా దేవుని కార్యాలు మన జీవితాల్లో చూడగలుగుతాం. కాబట్టి ఆమె విన్నది, ఆ వాక్య ప్రకారం విశ్వసించినది, ప్రభు దగ్గరికి వెళ్ళింది. అయితే ఆ సమయంలో చాలామంది ప్రజలు ఉన్నారు, చాలామంది ప్రజలు అక్కడ ఉన్నారు. యేసు ప్రభులు వారి మీద పడుతున్నారు, కిక్కిరిసిన ప్రజలు ఉన్నారు. ఈమెకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఈమె ఒక భయంకరమైన రోగంతో బాధపడుతూ ఉంది. యేసు ప్రభులు వారికి చెప్పాలంటే చెప్పలేకపోతుంది. చుట్టూ చాలామంది పురుషులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. ఈమె బాధ ఎలా చెప్పుకోవాలి? ఈమె చింత, ఈమె వేదన, ఈమె బాధ చాలా ఘోరంగా ఉన్నది. ఆ పరిస్థితుల్లో దేవుని బిడ్డరా ఈమె ఏం చేసిందంటే యేసు ప్రభులు వారి యందు విశ్వాసం ఉంచింది, ఆయన యందు నమ్మకం ఉంచింది. ఆ నమ్మకముతో ఆమె ఇలా ఆలోచించింది, నిజంగా యేసు ప్రభులు వారి దగ్గరికి వెళ్ళి చెబితేనే నాకు స్వస్థత కలుగుతుందా? లేకుంటే ఆయన తల మీద చేయి పెట్టి ప్రార్థించిన స్వస్థత కలుగుతుందా? లేకుంటే ఆయన నన్ను తాకితేనే స్వస్థత కలుగుతుందా? లేదు కదా. నాకు ఆయన మీద విశ్వాసం ఉంది, ఆయన మీద నాకు నమ్మకం ఉంది, ఆయన బాగు చేస్తాడని నమ్ముతున్నాను. అయితే ఆయన ధరించిన వస్త్రములో కూడా స్వస్థత ఉండి ఉండొచ్చు, మహిమ ఉండి ఉండొచ్చు. నేను వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు తాకినా నాకు స్వస్థత కలుగుతుంది అని నమ్మింది, విశ్వసించింది. చాలామంది చాలా మందిరాలకు వెళుతూ ఉంటారు, చాలా ప్రాంతాలకు దైవ సేవకుల దగ్గరికి వెళుతుంటారు. వారికి ఏ స్వస్థత జరగదు, ఏ మేలు జరగదు. కారణం ఏంటో తెలుసా? వారు విశ్వసించరు.
నువ్వు ఎక్కడికి వెళ్ళినా దేవుని మీద నీకు విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి. ఆ నమ్మకముతో, ఆ విశ్వాసముతో నువ్వు స్వస్థత పొందుకుంటావు. ఇక్కడ యేసు ప్రభులు వారు ఆమెను తాకలేదు, యేసు ప్రభులు వారు ఆమెకు ప్రార్థన చేయలేదు. కేవలం ఆమె యొక్క విశ్వాసం, ప్రభులు వారి మీద ఆమె యొక్క విశ్వాసం, ఆ విశ్వాసముతో ఆమె వెళ్ళింది. యేసు ప్రభులు వారి సమీపానికి వెళ్ళింది. ఆమె ఇలా ఆలోచించింది, నేను ఇప్పుడు ఆయన వస్త్రపు చెంగు తాకుతాను, ఆయన ద్వారా నాకు స్వస్థత కలుగుతుంది, ఆయన మహిమ నన్ను తాకుతుంది అని కంప్లీట్ అయిన విశ్వాసముతో, సంపూర్ణమైన విశ్వాసముతో వెళ్ళి ఆయన వస్త్రపు చెంగుని పట్టుకుందామె. ఎప్పుడైతే యేసు ప్రభులు వారి యొక్క వస్త్రపు చెంగును ఆమె పట్టుకుందో, వెను వెంటనే ఆయనలో ఉన్న ప్రభావము, ఆయనలో ఉన్న మహిమ ఆమెలోకి వెళ్ళిపోయింది. వెంటనే స్వస్థత కలిగింది. దేవుని స్తోత్రాలు. పన్నెండు సంవత్సరాలుగా బాధపడుతున్న ఆమె బాధకు నివారణ అయిపోయింది. ఆమె చింత అంతా తీరిపోయింది. ఆమెకి ఎంబడి అర్థమైపోయింది, ఆమెలో ఏదో ప్రభావం వచ్చింది, ఆమెలో ఒక మార్పు కలిగింది, ఆమెలో ఇప్పుడు ఆ వేదన లేదు, ఆ బాధ లేదు, చాలా సంతోషంగా ఉంది ఆమె. యేసు ప్రభులు వారు నిలబడి ఒక మాట అంటాడు, మీలో ఎవరో నన్ను తాకినారు అని. చాలామంది ఇలా అనుకుంటున్నారు, శిష్యులు కూడా ఇలా అనుకుంటున్నారు, ఇదేంటి మీలో ఒకరు నన్ను తాకటం ఏంటి ప్రభువా, అనేక మంది తాకుతున్నారు నిన్ను, ఒక్కరే తాకటం ఏంటంటే యేసు ప్రభుల వారు అంటాడు, వీళ్ళందరూ తాకటం వేరు, ఆ ఒక్కరు తాకటం వేరు. వారు విశ్వాసముతో నన్ను తాకినారు, నా వస్త్రాన్ని ముట్టినారు, నాలో ఉన్న ప్రభావము బయటికి వెళ్ళిపోయినది అని. అప్పుడు ఆమె యేసు ప్రభులు వారికి అర్థమైపోయిందని ఆమె ముందుకొచ్చి చెప్తుంది, అయ్యా నేనే మీ వస్త్రపు చెంగు తాకినాను, నాలో ఉన్న ఒక అనారోగ్యమును బట్టి, ఒక చింతను బట్టి, ఒక బాధను బట్టి మీ వస్త్రాన్ని తాకినాను అన్నప్పుడు యేసు ప్రభులు వారు ఒక మంచి మాట చెప్తాడు, అమ్మా నేను స్వస్థపరిచిన అనలేదు నాయన, అమ్మా నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. దేవుని స్తోత్రాలు. ఇప్పుడు మీకు విశ్వాసం ఉంటే నా ప్రభు మీద ఆ విశ్వాసమే మిమ్మల్ని బాగు చేస్తుంది, మీ చింతలన్నీ తొలగిస్తుంది. ఆమె పన్నెండేళ్లుగా బాధ అనుభవించింది, వేదనతో వచ్చింది, చింతతో వచ్చింది, కలవరంతో వచ్చింది, కన్నీళ్లతో వచ్చింది. నా ప్రభులు వారి దగ్గరికి వచ్చి ఆమె చింతలన్నీ కూడా తొలగించేసుకుంది. ఇప్పుడు సంతోషంగా ఆనందంగా ఆమె గృహానికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆమెకు ఆ సమస్య, ఆ బాధ లేనే లేదు. దేవుని స్తోత్రాలు కలుగును గాక. కాబట్టి నువ్వు ఎటువంటి చింతలో ఉన్నావో, ఎటువంటి బాధలో ఉన్నావో, నా ప్రభు నీకు మేలు చేస్తాడు. నా దేవుని మీద నీ చింత యావత్తు భారం వేసుకుంటే ఆయన విడిపిస్తాడు, కృప చూపిస్తాడు. ఒక ఆయనకు రెండు కళ్ళు లేవు, చాలా కాలంగా గ్రుడ్డితనముతో ఉన్నాడు, పుట్టుకతో గ్రుడ్డితనముతో ఉన్నాడు. ఆయన కూడా విన్నాడు యేసు ప్రభుల వారి గురించి. ఆయన స్వస్థపరిచే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యాలు చేసే దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదని విన్నాడు. విన్న తర్వాత దేవుని బిడ్డరా, ఒకరోజు యేసు ప్రభుల వారు ఆ యెరికో పట్టణ మార్గమున వెళుతున్నాడు. వెళుతుంటే ఆ జన సమూహాల శబ్దం ఆయన విని పక్కన వారిని అడుగుతున్నాడు, ఏంటి శబ్దము, ఎవరు వెళుతున్నారు అంటే వాళ్ళు చెప్తున్నారు, ఇదిగో నజరేయుడైన యేసు వెళుతున్నాడు ఈ మార్గాన అనగానే ఆయనకి వెంటనే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఎన్నాళ్ళ నుంచో ప్రభులు వారి కోసం ఆయన ఎదురు చూస్తూ ఉండొచ్చు. ఆయనకు గుడ్డితనముతో అడుక్కోవాల్సి వచ్చింది. అంధకారపు జీవితము, అవమానకరమైన జీవితము, దాని అంతటి నుంచి విడిపించబడి ఆయన కూడా అందరి వలె ఆయన కష్టపడి పనిచేసుకుని బ్రతకాలి, విలువగా బ్రతకాలి, ఒకరి మీద ఆధారపడకుండా బ్రతకాలి అని ఆయన ఉద్దేశించి ఉన్నాడు, ఆశించి ఉన్నాడు. ఆ సమయం వచ్చింది. అందుకనే మనకు ఒక సమయం వస్తుంది. ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, పోగొట్టుకోకూడదు. కాబట్టి ఆ సమయం వచ్చింది. వెంటనే ఈయన యేసు ప్రభులు వారు వెళుతుండగా ఎలాగైనా యేసు ప్రభులు వారి దగ్గరికి వెళ్ళి నా బాధ చెప్పుకోవాలి, నా చింత తొలగించుకోవాలని చెప్పి ఆయన కేకలు వేయటం ప్రారంభించినాడు. ఏమని దేవుని బిడ్డరా, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించు, యేసు నన్ను కరుణించని కేకలు వేస్తున్నాడు. అక్కడున్న కొంతమంది అంటున్నారు, ఇదిగో నువ్వు అరవ మాకు, ఆయన వెళ్ళిపోయినాడు, నువ్వు గోల చేయొద్దు, శబ్దాలు చేయొద్దు అని గద్దిస్తున్నారు. కొన్నిసార్లు మనము యేసు ప్రభులు వారి దగ్గరికి వస్తున్నప్పుడు, మందిరానికి వస్తున్నప్పుడు, ఆయన ప్రార్థనకు వెళుతున్నప్పుడు, మంచి పనికి వెళుతున్నప్పుడు కొంతమంది ఆటంకపరుస్తారు, ఇబ్బంది కలిగిస్తారు. నువ్వు వెనుకడుగు వేయొద్దు, భయపడొద్దు, నా ప్రభు ఖచ్చితంగా నిన్ను బాగు చేస్తాడు, నువ్వు ఆయన వైపు మాత్రమే చూడు కానీ మనుషుల వైపు చూడొద్దు. నా దేవుని బిడ్డరా, ఆటంకపరుస్తున్నారు, ఆటంకపరుస్తున్నారు. అయినా ఈయన ఎటువంటి వాడంటే గట్టిగా ఇంకా కేకలు వేస్తున్నాడు. మనల్ని ఎంత ఆటంకపరిస్తే అంతగా ముందుకు వెళ్ళాలి, అప్పుడు ప్రభు కార్యం మనం చూస్తాం. గట్టిగా కేకలు వేస్తున్నాడు, అప్పుడు ప్రభు నిలబడ్డాడని లేఖనములు రాయబడింది. ప్రభు నిలబడ్డాడు. ఆయన యొక్క కేకలు ప్రభుని నిలబెట్టినాయి. మన ప్రార్థన నిజంగా దేవుని దగ్గరికి వెళుతుందా? మనకు జవాబు దొరుకుతుందా? ఇది ఆ వ్యక్తి పట్టు విడవకుండా కేకలు వేస్తున్నాడు. ప్రభులు వారు నిలబడి అతన్ని పిలిపించమన్నప్పుడు ఆయన పిలిపిస్తారు. నా ప్రభు అడుగుతాడు, ఎందుకు ఇలా అరుస్తున్నావు, నీకేం కావాలయ్యా, కేకలు వేస్తున్నావు అంటే ఆయన అంటాడు, అయ్యా నేను పుట్టుకతో గుడ్డివాడిని, అంధకారంలో బ్రతుకుతున్నాను, ఒకరి మీద ఆధారపడి బ్రతుకుతున్నాను, నాకు కూడా ఒక విలువైన జీవితం కావాలయ్యా, నువ్వు స్వస్థపరుస్తావని, అద్భుతాలు చేస్తావని, మీకు అసాధ్యమైనది ఏది లేదని నేను విన్నాను అయ్యా, నన్ను బాగు చేయమని ప్రభు దగ్గర ఆయన మొరపెట్టుకుంటాడు. నా ప్రభు వెంటనే ఆయన స్వస్థపరుస్తాడు.
పుట్టుగుడ్డివాడు బాగుపడతాడు, తేటగా చూస్తాడు. నాకు తెలిసి మొట్టమొదటిగా ప్రభువుని చూసే భాగ్యం ఆయనకు దొరికిండొచ్చు. చాలామంది పుట్టిన వెంటనే తల్లినో లేకుంటే డాక్టర్స్నో లేకుంటే ఎవరినో చూస్తారు. అయితే ఈ గుడ్డి ఆయన మొదట చూపు రాగానే నా ప్రభువుని చూసి ఉండొచ్చు. అంత ధన్యత ఆయనకు కలిగింది. కొన్నిసార్లు మనము ఇబ్బందుల కష్టాల్లో ఉన్న తర్వాత అది మనకు మేలుగానే మారుతుంది. దేవుని స్తోత్రాలు కలుగును గాక. ఆ వెంటనే ఆయన ఎంతో సంతోషంతో, ఎంతో ఆనందంతో ఆయన ఇంకా నా చింత యావత్తు భారమంతా నా ప్రభు తీసుకున్నాడు, నాకు స్వస్థత ఇచ్చినాడు, నాకు మేలు చేసినాడు అని చెప్పి ఆయన హ్యాపీగా గంతులు వేసుకుంటూ ఆయన ఇంటికి వెళ్ళిపోయి ఉండొచ్చు. నా దేవుని బిడ్డారా, ఇక నుంచి ఆయన అడుక్కునే పని లేదు, ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. నా ప్రభు దగ్గరికి వచ్చినాడు, ఆయన చింత ఏంటో ప్రభువు చెప్పుకున్నాడు, నా ప్రభు ఆయన స్వస్థపరిచినాడు. పుట్టుకతో గ్రుడ్డివాడు ఈరోజు బాగుపడ్డాడు, సంతోషంగా ఎగిరి గంతులు వేస్తున్నాడు. నువ్వే స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన బాగు చేయగలిగిన వాడు, మేలు చేయగలిగిన వాడు, కృప చూపించగలిగిన వాడు. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. ఒక ప్రవక్త భార్య దైవ సేవకుడి దగ్గరికి వచ్చి ఇలా మొరపెడుతుంది, అయ్యా నా పెనిమిటి మరణించినాడు, ఆయన అప్పులు చేసినాడు, అప్పులు వారు వచ్చి ఇప్పుడు నన్ను గొడవాడుతున్నారు, నా బిడ్డలను తీసుకుని వెళ్తామంటున్నారు పనివారిగా, నేను అప్పు ఎలా తీర్చాలి అని చెప్పి దైవజనుని దగ్గరికి వచ్చి చెప్పుకుంటుంది ఆమె బాధ. కొంతమందికి బాధలు వస్తే, చింతలు వస్తే, కష్టాలు వస్తే వాళ్ళకి వెళ్ళక ఫోన్లు చేసి చెప్తూ ఉంటారు, ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటారు వారి బాధలని. వాళ్ళు ఏం తీర్చరు దేవుని బిడ్డారా, ఇంకా ఎక్కువగా మనల్ని బాధిస్తారు, మన విషయాలు అనేక మందికి చెప్తారు. నిజంగా మనల్ని ఓదారుస్తారనుకుంటే, మనం నమ్మిన వారు అనుకుంటే అటువంటి వారి దగ్గర చెప్పొచ్చు, కానీ ఎవరి దగ్గర అంటే వారి దగ్గర మనం ఇటువంటి మాటలు చెప్పకూడదు. అది దేవుని దగ్గర చెప్పుకోవాలి మొదటగా, ఆ తర్వాత ప్రార్థన చేసి దైవ సేవకులకు కూడా మనము చెప్పుకోవచ్చు. ఈమె వెళ్ళి దైవ సేవకునికి తన బాధ అంతా చెప్పుకున్నది. సేవకుడు ఒక మాట చెప్తాడు, అమ్మ నువ్వు చింతతో ఉన్నావు, బాధతో ఉన్నావు, దిగులుతో ఉన్నావు, నువ్వేం భయపడకు, నువ్వేం బాధపడకు, ఇదిగో నీ వెళ్ళి ఆ ఇరుగు పొరుగు వారి దగ్గర ఒట్టి కుండలు తీసుకొని ఇంట్లో పెట్టుకోమన్నప్పుడు ఆమె చెప్పిన మాట విన్నది. నిజంగా మనం చెప్పిన మాట వింటేనే ఆశీర్వదించబడతాం. దేవుడు ఒకటి చెప్తే మనం ఇంకొకటి చేస్తే అలా ఆశీర్వాదాలు వస్తాయి. ఆమె చెప్పిన మాట విన్నది. ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ ఖాళీ కుండలను ఇంట్లో పెట్టినది, తలుపులు వేసేసినది. ఆ వెంటనే దేవుడు అద్భుత కార్యం జరిగించినాడు, అద్భుత కార్యం జరిగించినాడు. ఆ కుండలన్నీ నూనెతో నింపబడ్డవి, నూనెతో నింపబడ్డవి. మరలా ప్రవక్త దగ్గరకు వచ్చింది ఈమె, అయ్యా ఇదిగో ఆ కుండలు నూనెతో నింపబడ్డాయి అన్నప్పుడు ఆ ప్రవక్త అంటాడు, ఎలీషా ప్రవక్త, నీ వెళ్ళి వాటిని నమ్ముకొని అప్పులు తీర్చుకొని ఆ తర్వాత నీ బిడ్డలను పోషించుకో అంటాడు. ఇప్పుడు ఆమె చాలా సంతోషంగా ఉంది, అప్పులు తీర్చబడ్డాయి, ఇంకా ఆమెకు ఆదాయం వచ్చింది, బిడ్డలను పోషించుకోగలుగుతుంది. ఆమె చింత యావత్తు భారమంత ప్రభు తీర్చేసినాడు. ఆయన గొప్ప ఉపకారములు ఉపకారములు చేసినాడు. నిజంగా మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితులు ఉన్నా ప్రభు దగ్గరికి వస్తే ఆయన నీ చింత యావత్తు భారమంతా తొలగిస్తాడు తొలగిస్తాడు. అలాగే అన్న దేవుని మందిరానికి వెళ్ళింది. చాలా కాలంగా బిడ్డలు లేరు, చింతతో ఉంది, దిగులుతో ఉంది, కన్నీళ్లు కారుస్తుంది, మందిరంలో ప్రార్థన చేస్తుంది, ప్రార్థన చేస్తుంది, ప్రార్థన చేస్తుంది. పక్కనున్న దైవ సేవకుడు కూడా విసుగు కలిగంత ప్రార్థన చేసింది. ఆయన వచ్చి ఇలా అడుగుతున్నాడు, ఏంటమ్మా నీవు ఇలా ఉన్నావు, నువ్వు మత్తురాలు అయినట్టున్నావు అంటే ఆమంటది, లేదు లేదయ్యా, నేను మత్తురాలును కాను, నా మనోవిచారము, నా వేదన, నా బాధ నా ప్రభువు చెప్పుకుంటున్నాను. ఇదిగో ఈ విధమైన పరిస్థితి నాది, నాకు బిడ్డలు లేరు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు నా ఇంట్లో వారితో బయటలో వారితో నేను అవమానం అనుభవిస్తున్నాను, దాని నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను అన్నప్పుడు దైవజనుడు అంటాడు, మరుసటి సంవత్సరమున దేవుడు నీకు బిడ్డను ఇవ్వబోతున్నాడు. దేవుని స్తోత్రాలు కలుగును గాక. నిజమే, మరుసటి సంవత్సరం దేవుడు ఒక చక్కని బిడ్డనిచ్చినాడు, మగ బిడ్డని. ఆయన పేరు సమూయేలు గారు. ఆమె చింతంత తొలగిపోయింది, దుఃఖముతో మందిరానికి వెళ్ళింది, సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయింది. ఆ బిడ్డను మరలా దేవుని సేవకు అప్పగించింది. తర్వాత దేవుడు మరలా ఐదుగురు సంతానాన్ని ఆమెకి ఇచ్చినాడు. ఆమె చింత, దిగులు, యావత్తు భారమంతా నా ప్రభు తీసేసి ఆమెకు ఉన్నతమైన సంతోషాన్ని ఇచ్చినాడు, కృప చూపించినాడు, మేలు చేసినాడు. ఎస్, ఇప్పుడు ఆమె చాలా హ్యాపీగా ఉంది. ఎందుకని? ఆమెకు సమస్యకు పరిష్కారం దొరికింది కాబట్టి. ఆమె చింతంతా తొలగిపోయింది, సంతోషంగా ఇప్పుడు ఆమె జీవించగలుగుతుంది. నా దేవుని బిడ్డారా, నువ్వే స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, అది ఏ సమస్య అయినా మన వలన కానిదై ఉండొచ్చు, మనం చేయలేనిదై ఉండొచ్చు, ఇంక ఇది నా వలన కాదు అనే స్థితిలో మనం ఉండొచ్చు, నేనేమి చేయలేననే స్థితిలో మనం ఉండొచ్చు. నా ప్రభు అంటాడు, నువ్వే స్థితిలో ఉన్నా నా దగ్గరికి వస్తే, నా మీద భారం వేసుకుంటే నేను ఆ పరిస్థితులన్నీ తొలగించి విడిపించి మేలు చేస్తాను, కృప చూపిస్తాను. నా ప్రభు అంటాడు, నాకు అసాధ్యమైనదేది ఏది లేదు. మనం చూస్తున్నాం దేవుని బిడ్డారా, నా ప్రభులు వారు పన్నెండేండ్లుగా రక్తస్రావ రోగముతో బాధపడుతూ చింతపడుతూ ఆయన దగ్గరకు వచ్చిన ఆ స్త్రీని వెను వెంటనే ప్రభు స్వస్థపరిచినాడు, అద్భుతం చేసినాడు. ఇదిగో ఇంకా ఆమె బాధ నివారణ పొంది సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆమెకు చింత లేదు, బాధ లేదు. పుట్టుకతో గ్రుడ్డివాడైన ఆ వ్యక్తి చింతతో ఉన్నప్పుడు, బాధతో ఉన్నప్పుడు నా ప్రభు అతన్ని పిలిచినాడు, అతన్ని స్వస్థపరిచినాడు, అద్భుతం చేసినాడు. ఆ వెను వెంటనే అతని చింతంతా బాధంతా తొలగిపోయింది, సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయినాడు. ఎస్, అలాగే అప్పులతో బాధపడుతున్న ఆ స్త్రీ ప్రవక్త భార్య ఎలీషా అనే దైవజనుని యొద్దకు వెళ్ళినప్పుడు ఆయన కూడా ఆమెకు ఒక మంచి మాట చెప్పినాడు. ఆ కుండలు నూనెగా మార్చేసి, ఆ ఖాళీ కుండల్లో నూనెను నింపేసి ప్రభు అద్భుతం చేసినాడు. ఆ తర్వాత ఆమె అప్పులన్నీ కూడా తొలగిపోయినాయి, ఆమె చింతలన్నీ కూడా తొలగిపోయినాయి. అన్న బిడ్డలు లేక ఎన్నో సంవత్సరాలుగా బాధపడుతున్నప్పుడు ఆమె దేవుని మందిరంలోకి వెళ్ళి దేవుని మందిరంలో మోకరించి కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసినప్పుడు నా ప్రభు ఆమె ప్రార్థన విన్నాడు. దైవజనుని ద్వారా ఒక వాగ్దానం ఇచ్చినాడు. మరుసటి సంవత్సరమున దేవుడు గర్భఫలాన్నిచ్చి ఆమె చింత యావత్తు భారం ప్రభు తీర్చివేసినాడు. ఇలాగ ఇంకా బైబిల్ గ్రంథంలో ఎంతోమంది పాపముతో బాధపడుతున్న వారు పాపముతో ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక సమరయ స్త్రీ కావచ్చు, పాపపు స్త్రీ కావచ్చు, నా ప్రభు వాళ్ళతో మాట్లాడినాడు. వారికి ఆయన మంచి మాటలు చెప్పినాడు. వారు దుఃఖము, అవమాన, నిందలు తొలగించి, వారి చింత యావత్తు తొలగించి వారికి ప్రభు పరిశుద్ధతనిచ్చినాడు, ఉన్నత కృప చూపించినాడు, వారి పట్ల గొప్ప ఉపకారాలు ప్రభు చేసినాడు. అది ఏదైనా, ఏ సమస్య అయినా, ఏ పరిస్థితి అయినా, ఏ భారమైనా, ఏ బాధ అయినా నా ప్రభు అంటున్నాడు, మీరు మీ చింతలతో అలాగే దిగులు పడుతూ బాధపడుతూ కూర్చుంటే ప్రయోజనమేమీ లేదు, మీ భారం నా మీద వేయమంటున్నాడు. రెండు పక్షులు ఒక చెట్టు మీద కూర్చొని ఇలా మాట్లాడుకుంటున్నాయంట. ప్రియ దేవుని బిడ్డారా, ఒక పక్షి మరొక పక్షితో అంటుందట, ఏంటి మనుషులు ఎప్పుడు దిగులుగా ఉంటారు, బాధగా ఉంటారు, ఏదో ఆలోచిస్తూ ఉంటారు, ఎప్పుడు మనలాగా సంతోషంగా ఆడుతూ పాడుతూ హ్యాపీగా ఉండలేరు. ఎందుకని ఈ మనుషులు ఎప్పుడు చూసినా డబ్బున్న వాళ్ళంతే, డబ్బు లేని వాళ్ళంతే, మంచి వాళ్ళంతే, చెడ్డ వాళ్ళంతే. ఈ మనుషులు ఎప్పుడు విచారంగా కనపడతారు, వేదనతో కనపడతారు, బాధతో కనపడతారు. ఏంటి వీళ్లకు ఈ సమస్య అంటే, మరొక పక్షి అంటుందంట, నాకు ఒక డౌటు, ఒకవేళ వీళ్ళకు మనలాగా పరలోకపు తండ్రి లేడేమో అంటుందట. నిజమే కదా. నా ప్రభు ఏమంటాడు, ఆకాశ పక్షులను చూడుడి, విత్తవు, నాటవు, కోయవు, వాటికి నేను సమృద్ధిగా ఇస్తున్నాను, వాటికిచ్చిన దేవుడినైనా నేను మీకివ్వను అంటున్నాడు ప్రభు. ఎస్, ఇది ప్రభు చెప్తున్న మాట. మనం ఎవరి మీద ఆధారపడాలి? ప్రభు మీద ఆధారపడాలి. నాయకుల మీద కాదు, అధికారుల మీద కాదు, మనుషుల మీద కాదు, స్నేహితుల మీద కాదు, బంధువుల మీద కాదు. మనం ఆధారపడవలసింది మన చింత తీర్చగలిగిన ప్రభు మీద ఆధారపడాలి. కొంతమంది మీద మనం ఆధారపడితే వారు మనకు మేలు చేయకపోగా మనకి కష్టాలు నష్టాలు కూడా తీసుకురావచ్చేమో.
అందుకనే మనం మనుషుల మీద కదా ఆధారపడవలసింది, మన చింతలు తీర్చగలిగిన దేవుని మీద ఆధారపడాలి. నా ప్రియమైన దేవుని బిడ్డారా, నిజమే కదా ప్రభు అంటున్నాడు, ఆ పక్షులు చూడండి, వాటికి సమృద్ధిగా నేను ఇస్తున్నాను, వాటికి ఆహారం ఇస్తున్నాను. కొంతమంది ఆదివారాలు కూడా మందిరాన్ని వదిలిపెట్టి పనులకు వెళుతూ ఉంటారు. ఎవరన్నా వాళ్ళని అడిగినారనుకోండి, ఈరోజు ఆదివారం కదా, ఎందుకు మీరు మందిరాన్ని విడిచిపెట్టి వెళుతున్నారంటే వారు అంటారు, మా బాధలు ప్రభువుకు తెలియదా, మా కష్టాలు ప్రభువుకు తెలియదా, మా ఇంట్లో ఏమీ లేవని ప్రభువుకు తెలియదా, పనికి పోకపోతే ఎలా, పని చేసుకోకపోతే ఎలా? నా ప్రభు అంటాడు, మీ చింతాయావత్తు భారం నా మీద వేయండి, మీరు మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, మీరు మొదట నాకు ప్రాముఖ్యత ఇవ్వండి, మందిరానికి ప్రాముఖ్యత ఇవ్వండి, ప్రార్థనకి ప్రాముఖ్యత ఇవ్వండి, మీకు ఏది కావాలో అది నేను అనుగ్రహిస్తానని ప్రభు చెప్తున్నాడు. అందుకే దేవుని బిడ్డారా, మనం ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నామో, ఏ చింతలో ఉన్నామో, ఏ బాధలో ఉన్నామో, ఏ దిగుల్లో ఉన్నామో, నీవు నమ్మితే, నీ విశ్వసిస్తే నా ప్రభు ఈ సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. నీ చింతలన్నీ నేను తొలగిస్తాను, నీ భారమంతా నేను తొలగిస్తాను, నీ వేదనంతా నేను తొలగిస్తాను. అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే నీవు నన్ను నమ్ముకోమంటున్నాడు ప్రభు. మనం చేయవలసింది ఒకటే, మనం ప్రభువుని నమ్ముకోవటమే, ఆయన మీద భారం వేసుకోవటమే, ఆయన మీద చింత వేసుకోవటమే. ఆ తర్వాత మనము నిశ్చింతంగా ఉండడమే. అంటే ఎలా చింత వేసుకోవాలి, ఎలా ఆయన మీద భారం వేసుకోవాలి అంటే బైబిల్ ఏం చెప్తున్నట్టు దేవుని బిడ్డారా, మన సమస్యలు, మన కష్టాలు, మన ఇబ్బందులు, మన పరిస్థితులు, ఇప్పుడు యేసు ప్రభులు వారు మన మధ్యలో లేడు, కానీ ఆ దినాలు యేసు ప్రభులు వారు ఉన్నాడు కాబట్టి వాళ్ళు వెళ్ళి ఆయన ద్వారా స్వస్థత పొందుకున్నారు. ఇప్పుడు యేసు ప్రభులు వారు మన మధ్యలో లేడు కదా, మరి మనం ఎలా ఆయన ద్వారా స్వస్థత పొందుకోవాలి అంటే దీనికి ఒకే ఒక మార్గం దేవుని బిడ్డారా, యేసు ప్రభులు వారి దగ్గర మనం ఎలా స్వస్థత పొందుకోవాలి అంటే ప్రేయర్, ప్రార్థన. ప్రార్థన చేస్తే ప్రభు ఆలకిస్తాడట. ప్రార్థన ద్వారానే మనము స్వస్థత పొందుకుంటాం, మేలు పొందుకుంటాం. నువ్వు ఏ బాధలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇబ్బందులో ఉన్నా, ఏ శ్రమలో ఉన్నా, ఆ పరిస్థితుల్లో నీవు ఉన్నప్పుడు నీ వెళ్ళి ఏం చేయాలో తెలుసా? వెను వెంటనే మోకరించి కన్నీళ్లు కార్చి ప్రభుకి ప్రార్థన చేయాలి. అలా నువ్వు ప్రార్థన చేసినప్పుడు పరలోకమందున్న తండ్రి విని నీ అవసరాలు ఏంటో తెలుసుకొని, నీ అక్కర్లేంటో తెలుసుకొని ఆయన నీకు మేలు చేస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను బాగు చేస్తాడు, నీకు సహాయము చేస్తాడు. కాబట్టి చింతాయావత్తు భారం ఆయన మీద వేయమంటే ఏదో మనం కాముగా మన పని మనం చేసుకుంటూ తిరగటం కాదు. ప్రభు ఏమంటున్నాడు? అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. కాబట్టి అడగాలి. లోకంలో సామెత ఉంది చూడండి, అడగంది అమ్మైనా పెట్టదు అని. అడగాలి, మనం ప్రభువుని ప్రార్థించాలి.
కొంతమంది ప్రార్థించడానికి ఇష్టపడరు. గంటలు గంటలు ఈ ఆలోచనల్ని ఇతరులకు చెప్పడానికి ఇష్టపడతారు. అక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని మా పరిస్థితి ఇలా, మా గృహంలో ఇట్లా, మా కుటుంబంలో ఇట్లా, మా జీవితాలు ఇట్లా అని అనేక మందికి ఈ విషయాలు గంటలు గంటలు చెప్తూ ఉంటారు. ఇంకా ఫోన్ కాల్ చేసి ఫోన్లో గంటలు గంటలు మాట్లాడుతుంటారు, మా పరిస్థితులు ఎలా ఉన్నాయి, మా స్థితిగతులు ఎలా ఉన్నాయని. ప్రభు ఏమంటున్నాడంటే, మీరు మనుషులకు కాదు చెప్పవలసింది, మనుషుల మీద కాదు మీ చింత యావత్తు భారము వేయవలసింది, నాకు చెప్పండి మీ సమస్యలు, నాకు చెప్పండి మీ బాధలు. అది ఎలా చెప్పాలి అంటే ప్రార్థన ద్వారా, ప్రార్థన ద్వారా, ప్రార్థన ద్వారా. దేవుని బిడ్డారా, కాబట్టి ప్రార్థన చేయుట ద్వారా నీ మనవులన్నీ దేవుడు వింటాడు. దేవుడు వినుట ద్వారా నీకు స్వస్థత కలుగుతుంది, నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. నీవేదైతే ఆశిస్తున్నావో అది తప్పకుండా నీకు దొరుకుతుంది. తప్పకుండా దేవుని యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన ఉపకారములు, మేలులు నీవు పొందుకుంటావు. అదే ప్రభు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడిన సంగతి. ప్రభు అంటాడు, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు భారము ఆయన మీద వేయండి. మీరెంత దిగులు పడుతున్నారో, భయపడుతున్నారో, కృంగిపోతున్నారో, చింతపడుతున్నారో ఇంకా అవసరం లేదంటున్నాడు ప్రభు. ఇప్పటి వరకు మీరు చింతపడింది చాలు, దిగులు పడింది చాలు, బాధపడింది చాలు, భయపడింది చాలు. ఇక నుంచి నేను మీతో ఉంటాను, నేను మీకు సహాయం చేస్తాను, నేను మీకు మేలు చేస్తాను. మీరు ఇంకా ప్రార్థన చేయటము ప్రారంభించండి, లేదా దేవుని మందిరానికి వెళ్ళడం ప్రారంభించండి. దేవుని మీద భారం వేసుకొనండి, అనగా నా మీద భారం వేసుకొనండి, నేను తప్పకుండా మీకు విడుదలనిస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. దేవుని స్తోత్రాలు కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ క్షణములో నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ బంధకాల్లో ఉన్నావో, నా ప్రభు నీ బాధలన్నీ బంధకాలన్నీ విడిపించి కృప చూపించి నీ పట్ల గొప్ప ఉపకారములు చేస్తాడని నమ్మి విశ్వసించి ఆ దిశగా దేవుని కృప కొరకు, దేవుని సహాయం కొరకు, దేవుని మేలుల కొరకు మనం ఎల్లప్పుడూ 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 ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్ళాలి. కొన్నిసార్లు దేవుని కార్యాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. అప్పుడు మనం ఏమనుకుంటామంటే, దేవుడు మాకు వెంటనే కార్యం చేయలేదు, మేము మందిరానికి వెళ్ళినాం కార్యం చేయలేదు, మేము ప్రార్థన చేసుకున్నాం కార్యం చేయలేదు, మేము దేవునికి అర్పణిచ్చినాం దేవుడు కార్యం చేయలేదు, మేము ఎంతో కాలంగా దేవుని బిడ్డలుగా బ్రతుకుచున్నాం మాకు దేవుడు కార్యం చేయలేదు అని కొంతమంది ఇలా ఆలోచిస్తుంటారు. నా ప్రియమైన దేవుని బిడ్డ, నిజంగా దేవుని కార్యములు ఆలస్యం కావచ్చు, కానీ అద్భుత రీతిలో దేవుడు ఒకరోజు కార్యము జరిగిస్తాడు. ఆయన చేయి విడిచిపెట్టే దేవుడు కాదు, మర్చిపోయే దేవుడు కాదు.
లేఖనం ఇలా చెప్తుంది, సీయోను ప్రభువునను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది, చంటి బిడ్డను తన తల్లి కరుణింపకుండా మరచున వారైనా మరచుదురుగా నేను మరువనంటున్నాడు ప్రభు. దేవుడు మర్చిపోలేదు నిన్ను, మర్చిపోడు కూడా. దేవుడు తప్పకుండా సమయం వచ్చినప్పుడు నీ పట్ల ఉపకారం చేస్తాడు, అద్భుతం చేస్తాడు. నీవు మాత్రము ఆయన్ని విడిచిపెట్టకుండా, ప్రార్థన విడిచిపెట్టకుండా, యథార్థత విడిచిపెట్టకుండా, నువ్వే చింతలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఏ బంధకాల్లో ఉన్నావు, ఏ కష్టాల్లో ఉన్నావో సమస్తం ఆయన మీద వేసేసుకొని నువ్వు ముందుకు నడవగలిగితే నా ప్రభు తప్పకుండా నీ బాధలు, నీ చింతలు, నీ పరిస్థితులను విడిపించి, తొలగించి, స్వస్థపరిచి మేలు చేస్తాడని నమ్మి విశ్వసించి ఆ దిశగా ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, కృపగల నాయన పరమ తండ్రి, స్తోత్రాలు దేవా. మీరు సెలవిస్తున్నారు, మీ చింత యావత్తు భారము నా మీద వేయమని. నిజముగా ఈ మనుషులైతే నాయన వారే బాధపడుతూ, దిగులు పడుతూ, కృంగిపోతూ, కొంతమంది ఆ బాధలు భరించలేని వారై జీవితాలు ఆయా నాశనములకు అప్పగించుకుంటున్న వారు కూడా ఉన్నారు నాయన. మీరు అంటున్నారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు భయపడొద్దు, దిగులు పడొద్దు, బాధపడొద్దు, మీ చింత యావత్తు భారం నా మీద వేయండి, నేను మీకు తోడుగా ఉన్నాను అంటున్నావు తండ్రి. నిజముగా తండ్రి, ఎవరైనా ఈ మాటలు విని అయా వారు కృంగిన స్థితిలో ఉన్నారో, చింతలో ఉన్నారో, దిగులుతో ఉన్నారో, బాధలో ఉన్నారో నాయన, వారందరికీ కూడా విడుదల దయచేయమని వేడుకుంటున్నాం నాయన. ఈ మాటల ప్రకారం నడుచుకున్నట్టుకు, జీవించుటకు సహాయము చేయండి నాయన. స్తోత్రాలు. ఎవరు తండ్రి అయా బలహీనులుగా ఉన్నారో బలపరచు నాయన. అయా కృంగి ఉన్నారో లేవనెత్తుము నాయన. సమస్యలతో ఉన్నారో విడిపించండి నాయన. అనారోగ్యములతో ఉన్నారో స్వస్థపరచండి నాయన. బిడ్డలు లేక దిగులు పడి ఉన్నారు తండ్రి గర్భఫలం అనుగ్రహించండి నాయన. ఆయా కుటుంబాల సమాధానం లేని వారు ఉన్నారు, సమాధానం అనుగ్రహించండి నాయన. ఆయా బిడ్డల చదువులందు తోడుగా ఉన్న నాయన, వివాహములందు తోడుగా ఉండ నాయన, ఉద్యోగములందు తోడుగా ఉండ నాయన, వారి పనులందు తోడుగా ఉండ నాయన, అయా వారి ప్రయాణములందు తోడై ఉండండి నాయన. ఎవరు తండ్రి ఆర్థిక ఇబ్బందులు అప్పులతో చింతపడుతున్నారు విడిపించండి నాయన. ఎవరు ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు విడిపించండి నాయన. ప్రతి బిడ్డకు తండ్రి మీ నెమ్మది, మీ సమాధానము, మీ రక్షణ, మీ కృప, మీ క్షేమం మెండుకు దయచేసి మహిమా ఘనత ప్రభావాలు పొందుకుని మేలు చేయమని, కృప చూపమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.